ఇక అందులో నల్లగొండ జిల్లాకు సంబంధించిన komatireddy venkat reddy ఎప్పుడు ఏం మాట్లాడతాడో రోజు కూడా అక్కర్లేదు ఆయనకు అబద్ధాలు ఆడటానికి, నిమిషాలు చాలు. ఒకటే నిమిషంలో మాట మార్చి ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు. నిన్న ఆయన మాట్లాడతాడు భువనగిరిలో, కేటీఆర్ గారు ఏదో వాళ్ళని డిమాండ్ చేసిండ్రు.
నవంబర్ నెల బిల్లు కట్టకండి, వచ్చే నెల ఫస్ట్ బిల్లు వస్తుంది, మూడో తారీఖు బిల్లు వస్తుంది, తొమ్మిదికి మన గవర్నమెంట్. అయినా సరే నలభై బిల్లు, నవంబర్ బిల్లు ఎవరు కట్టద్దు, ఎవరైనా వస్తే వెంకటరెడ్డి గారు చెప్పిండు కట్టొద్దు అని చెప్పి మేము బాగా అర్థం చెప్పండి.
ఉన్నాను ఉన్నాను కరెక్ట్ ఫోన్ స్పీకర్ మైక్ దగ్గర.
ఈ నెల బిల్లు కూడా రద్దు చేస్తున్నాం మేము. దాంతో
ఇది ఎవరు మాట్లాడిందండి? నేను గుర్తుపెట్టారు కదా అందరు, komatireddy venkat reddy. బిల్లు కట్టొద్దని చెప్పింది ఆయనే కదా. ఇంకా ఏం చెప్పిండు? ఈ నవంబర్ నెల బిల్లు డిసెంబర్లో వస్తుంది, అయినా మేము డిసెంబర్ తొమ్మిదికి వస్తున్నాం కాబట్టి నవంబర్ నెల కూడా మేమే కడతాం, మీరు కట్టకండి, ఎవరన్నా వస్తే komatireddy venkat reddy చెప్పిండు అని చెప్పండి అని కదా మాట్లాడాడు. అదే విషయాన్ని నిన్న కేటీఆర్ గారు గుర్తు చేశారు. దానికి ఏం మాట్లాడతారు komatireddy venkat reddy? కేటీఆర్ గారి గురించి నోటుకొచ్చినట్టు మూడు మాట్లాడడం, చిన్న పెద్ద లేకుండా భాష ఉపయోగిస్తే కనీసం కేసీఆర్ గారి పట్ల కానీ కేటీఆర్ గారి పట్ల కానీ ఇతర నాయకుల పట్ల ఎవరి పట్ల కానీ సంస్కారహీనంగా వాళ్ళ నాయకులు అంతే, ఆయన అంతే. పైగా అబద్ధం నువ్వు వాడుతున్నావు, చెప్పింది నువ్వు, నువ్వు చెప్పినా నీ ముఖ్యమంత్రి చెప్పింది.
ఒక యాదాద్రి పార్టీలో ప్లాంట్లోనే ఇరవై తొమ్మిది వేలది యాభై నాలుగు వేల కోట్ల పెరిగింది. భద్రాద్రిలో పదివేల కోట్ల కుంభం. అలా సగం వాటా కేసీఆర్ కుటుంబానికి పోతే సగం వాటా జగదీష్ రెడ్డిది. ఇవాళ తినడానికి తిండి లేని వాడు, మోటార్ సైకిల్ లేని వాడు ఇవాళ శంష షాబాద్ మండలంలో ఎనభై ఎకరాల ఫామ్ హౌస్లో ఎనభై ఎకరాలు అంటే నలభై కోట్ల ఎకరం వేసుకుంటే మూడు వేల కోట్ల ఆస్తి. ఆయన ఉండే ఇల్లు నాగారంలో యాభై కోట్ల ఇల్లు. మూడు మర్డర్ కేసులు ఉంటే మొన్న ఒక్క మర్డర్ కేసులో కొట్టేసిండు. ఆయన గ్రామ బహిష్కరణ కాదు, సూర్యాపేట నల్గొండ జిల్లాకి వెళ్ళి కూడా గతంలో బహిష్కరించిన వ్యక్తి.
ఎన్టీ రామారావు ఉన్నప్పుడు అప్పుడు మొత్తం కూడా మద్యపాన నిషేధం చేస్తే వేరే రాష్ట్రాలకి వెళ్ళి మద్యపానం దొంగతనంగా తీసుకొచ్చి మిర్యాలగూడలో అమ్మితే జైలు పాలైన కేసు ఇప్పటికీ ఎక్సైజ్ పోలీసులు పెండింగ్ ఉంది. అలాంటి సిగ్గులేని క్యారెక్టర్ లేని మనిషి నా మీద మాట్లాడడం నిజంగా చాలా, ఎందుకంటే అలాంటి వ్యక్తులు క్యాబినెట్ లో పెట్టుకుంటే ముఖ్యమంత్రి గారు తప్పు. అందుకని జగదీష్ రెడ్డి చెప్తున్నా, రేపు పొద్దున ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏక్నాథ్ షిండేలాగా మారి ప్రభుత్వాన్ని పడగొడతాడు అనుకుంది. మేము మా ప్రభుత్వాన్ని ఎప్పుడు పడిపోదు. మీ ముప్పై తొమ్మిది మందిలో పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత పది మంది ఎమ్మెల్యేలు కూడా మిగలరు, ముప్పై మంది ముప్పై మంది ఎంపీలు. ఎందుకంటే మీకు ఒక పార్లమెంట్ సీట్ కూడా వచ్చేది కష్టం.